మా ఊరు పిల్లకాయలు డాన్స్ అనేది నేర్చుకున్నారు, ఎందుకంటే వినాయక స్వామి పండగ కదా. సో రాత్రి వేసేదానికి అయితే చూస్తున్నారు. ఇంకా నేను ఆ నుంచి అయితే వచ్చేసిన, ఎందుకంటే మా నాయన అయితే ఫోన్ చేసినాడు. ఎందుకంటే మా ఊరు పక్కన తిరుగుడు పొలం ఉన్నది. సో ఆ ఊర్లో ఏంద్రా అంటే వినాయక స్వామి విగ్రహం అయితే పెట్టించాడంట మా నాయన. అందుకని మా ఫ్యామిలీ మొత్తం ఏంద్రా అంటే పోయి దండం పెట్టుకున్నాం. ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడ చూసే పోలీసులు అయితే ఉన్నారు, ఎందుకంటే ఈ రోజు ఊరేగింపు అయితే జరుగుతుంది. ఇరవై బొమ్మలు ఉన్నాయి మా ఊర్లో, ఒక్కో రోజు ఒక ఊరేగింపు అయితే జరుగుతుంది. జస్ట్ మిస్ నేను ఆ గుంపులో ఒక అత్త అయితే నాకు రంగు పోచాను, నేను దొంగ పరిగెత్తిన అయితే. మళ్ళీ రాత్రిపూట మా గ్యాంగ్ అంతా ఏంటంటే లడ్డు కోసం కోటూరుకి అయితే పోతున్నాం మేము. ఇక్కడ కోటూరుకు వచ్చి చూస్తేనే అయితే షాక్ అయిపోయింది, ఎందుకంటే పెద్ద విగ్రహం అయితే ఉన్నది. అలానే పడుకొని నిద్రపోయి ఒక విగ్రహం కూడా ఉన్నది, చూడండి ఎట్టున్నదో. ఒక లడ్డు కోసమే కాదు, దానికంటే ముందు మేము టపాసులు అయితే ఆర్డర్ ఇచ్చేసినాము. మీకు ఎదురు కనపచ్చాల ఇదే మా లడ్డు. మేము లడ్డు కంటే ముందు ఏంటంటే ఓలిగలు అయితే తీసుకున్నాం ఒక ఐదు. ఏంది పొద్దున్న పని పని అని తిరుగుతూనే ఉన్నాం, పిచ్చ ఆకలితో ఉన్నాం. అయితే టయానికి తిండి అయితే దొరికింది. నా ఫ్రెండ్ గారు లోపల పోయి లడ్డు కోసం తయారు చేసిన మిగిలిన దాచా ఉన్నా అదైతే ఇచ్చాడు, భలే ఉన్నది. అయితే ఈ లడ్డు అయితే తీసుకుని ఇంకా లడ్డు జాగ్రత్తగా ఇంటికి అయితే ఎత్తుకొని పోవాలి. మళ్ళీ టపాసాల దగ్గరికి అయితే వచ్చినాయి. ఇక్కడ చూసి ఎల్ల అయితే ఉన్నాయి, ఎట్టో సరిపించాను. నా బుల్లెట్ వేసుకొచ్చినా కాబట్టి కరెక్ట్ గా జరిపింది. నెక్స్ట్ వినాయక స్వామి ఊరేగింపు ఏంద్రా అంటే నేను డాన్స్ అయితే వేసిన, ఆ వీడియో అయితే పెడతాను తొందరలో.